ఆదివారం స్నేహితులతో కలిసి పిక్నిక్ కు వెళ్లిన ఓ 10వ తరగతి విద్యార్థికి ఇది చివరి రోజు అవుతుందని ఎవరూ ఊహించలేదు. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో చోటు చేసుకున్న ఈ ఘటన మొత్తం ప్రాంతాన్ని విషాదంలో ముంచేసింది. ఆరుగురు 10వ తరగతి విద్యార్థులు కలిసి ఆంధ్ర సరిహద్దుల్లోని సంగమం వాగు వద్దకు వెళ్లారు. సరదాగా ఆడుకుంటూ అందరూ కలిసి వాగులో స్నానానికి దిగారు. కానీ లోతు అంచనా వేయకపోవడంతో అక్కడే ప్రమాదం జరిగింది. ఇద్దరు బాలురు ఒక్కసారిగా లోతైన చోటుకు జారిపోగా ఒకరు సురక్షితంగా బయటకు వచ్చినప్పటికీ గుమ్మళ్ల యశ్వంత్ అనే 15 ఏళ్ల బాలుడు మాత్రం నీటిలో కొట్టుకుని పోయాడు. స్థానికులు వెంటనే గాలింపు ప్రారంభించగా కొద్దిసేపటి తర్వాత యశ్వంత్ మృతదేహం బయటకు తీయబడింది. ఆ ఇంటిలో విలపించే శబ్దాలు మారుమోగాయి. యశ్వంత్ను ఎంతో ముద్దుగా చూసుకున్న అతని నాయనమ్మ ఎంకులమ్మ మనవడి మృతదేహాన్ని చూసి ఆత్మావేదనతో కుప్పకూలిపోయింది. గుండెపోటుతో అక్కడికక్కడే ఆమె కూడా మృతి చెందింది. ఒకే కుటుంబంలో రెండు మరణాలు, అవి కూడా కేవలం గంట వ్యవధిలో చోటు చేసుకోవటం ఆ కాలనీ మొత్తంలోనే కన్నీటి వాతావరణానికి నెలకొనడానికి కారణమైంది. ఆదివారం పిక్నిక్ కు వెళ్లి తిరిగి జీవం లేని శరీరంగా ఇంటికి చేరిన యశ్వంత్ మృతి ఆ కుటుంబాన్ని శోకమయంలోనికి నెట్టేసింది. ఇంకా చిన్న పిల్లలే అయినా ప్రమాదకరమైన నీటి నిల్వలోకి అవగాహన లేకుండా దిగితే ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుందో ఈ ఘటన మరోసారి గుర్తు చేసింది. అశ్వారావుపేట ప్రాంతం మొత్తం ఈ విషాదంలో కమ్ముకుంది.